హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇదైతే పూణే వచ్చిన తర్వాత గ్రాసరీస్ అయితే అయిపోయాయి ఇంట్లో. సో 2 మంత్స్ నుంచి ఇంకా హైదరాబాద్లో కూడా అంత ఎక్కువగా ఏం తీసుకురావట్లేదు. లైక్ మేము నదీం పూణే వెళ్ళడము, మళ్ళీ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడము, సో అలా ఉండడం వల్ల గ్రాసరీస్ అయితే తీసుకురాలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చేసి 2 డేస్ అయిపోయిన తర్వాత, అంటే మేము పూణే వచ్చిన తర్వాత 2 డేస్ తర్వాత డీమార్ట్కి అయితే వెళ్దాం అనుకున్నాము. బట్ మేమున్న ఏరియా నుంచి డీమార్ట్ అయితే చాలా దూరం అనమాట. ఇంకా ఈవినింగ్ నదీం పని అయిపోయేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని దగ్గరగానే ఈ రిలయన్స్ మార్ట్ అయితే ఉంటుంది, చాలా పెద్దది. ఆల్మోస్ట్ డీమార్ట్లో ఉన్న ఆఫర్స్ అన్నీ ఉంటాయి అండ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఈవెన్ కూరగాయలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా రిలయన్స్కే వెళ్ళిపోయాము. అయితే రిలయన్స్లో ఇక్కడ పార్కింగ్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. మాకైతే ఒక 10 మినిట్స్ టైం పడుతుంది అంతే, ఎక్కువ దూరం అయితే ఏం లేదు. ఇంకా సర్లే మళ్ళీ ఎప్పుడైనా కానీ సాటర్డే సండే అలా ఉన్నప్పుడు నెక్స్ట్ టైము డీమార్ట్కి వెళ్ళిపోదాము. ఇంకా ఆల్మోస్ట్ అవే రేట్సే ఉంటాయి, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఏంటంటే నాకు డీమార్ట్ చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది, కానీ చాలా దూరం కదా, అందుకని చెప్పేసి రిలయన్స్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నేను ఇలా గ్రాసరీ షాపింగ్కి వెళ్ళే ముందరైతే తప్పకుండా ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అంటే ఇంట్లో ఏమేమి ఉన్నాయి, ఏం లేవు అన్నవి, ఉన్నవి కూడా రాసుకుంటాను, ఇంకా మనకు కావాల్సినవి కూడా రాసుకుంటాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు, లైక్ ఇవి తీసుకోలేదేమో, ఇవి ఉన్నాయో లేదో అన్న కన్ఫ్యూజన్ లేకుండా ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇంకా బ్యాగ్ అయితే పెద్దది బ్యాగ్ తీసుకొని అయితే వెళ్ళిపోతాను అనమాట. సో మొత్తం మాకు కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. తీసేసుకొని మళ్ళీ ఇంకా అన్నీ బండిలో బ్యాగ్లో పెట్టేసుకొని అయితే ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఏమేమి తెచ్చాను అన్నది మీతో అయితే షేర్ చేస్తాను. ఎవరికైనా కానీ రిలయన్స్ ఇష్టమా లేదంటే డీమార్ట్ ఇష్టమా అనేది కామెంట్స్లో చెప్పండి. నాకైతే డీమార్టే కంఫర్ట్గా అనిపిస్తుంది. అంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అవన్నీ చాలా ఉంటాయి కదా అన్నట్లు నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది. సో అది ఇంక ఇక్కడైతే నేను ఏమేమి తెచ్చాను అనేది చెప్పేస్తాను.
అందరికీ మీ అందరికీ తెలుసు కదా, హైదరాబాద్ నుంచి మేమైతే పూణే షిఫ్ట్ అయ్యామని. ఇంకా పూణే షిఫ్ట్ అవుతున్నామని చెప్పేసి హైదరాబాద్లో అయితే మేము ఏం తీసుకొని రాలేదు, అంటే ఇంట్లో సరుకులు అనమాట. ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోయాము. మళ్ళీ షిఫ్టింగ్లో ఎక్కువ లగేజ్ అయిపోతుందని. ఇంకా పూణే షిఫ్ట్ అయిన తర్వాత కొంచెం ఇల్లు అంతా సెట్ చేసుకున్న తర్వాత 2 డేస్కి అయితే డీమార్ట్ వెళ్దాం అనుకున్నాం. కానీ డీమార్ట్ చాలా దూరం మేము ఉన్న ఏరియాకి, ఇంకా టైం అయితే కుదరలేదు. వీక్ డేస్లలో చాలా కష్టం అవుతుందని ఇంకా రిలయన్స్ దగ్గరనే ఉంటుంది. రిలయన్స్ కూడా కొంచెం మేలే, అంటే డీమార్ట్తో కంపేర్ చేసుకుంటే రిలయన్స్ ఓకే అంతే, కానీ ఏమంటే ఎమర్జెన్సీలో మేలే, డిస్కౌంట్స్ కూడా బాగానే ఉంటాయి అన్నమాట. సో రిలయన్స్కి వెళ్ళి మేము ఏమేమి తీసుకొని వచ్చాము అంటే సరుకులు అయిపోయినవన్నీ ఏమేమి తీసుకొని వచ్చాము అనేది అయితే చెప్తాను. అండ్ రిలయన్స్లో ఒక ఆఫర్ కూడా ఉంటుంది, అది కూడా మీకైతే వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఇంకా ఫస్ట్ అయితే గ్రాసరీ లిస్ట్లో పిండి అనమాట.
ఇంకా పూణేలో నదీమ్ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి సో ఫస్ట్ చపాతీలు ఎక్కువగా తీసుకెళ్ళేది, అందుకని చెప్పేసి పిండి తీసుకొని వచ్చాము. 5 కిలోస్ది ఆశీర్వాద్ సెలెక్ట్ ఆట. ఇది చాలా బాగుంటుంది పిండి, చపాతీలు కూడా బాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇదే తీసుకొని వస్తాను. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే, అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇదే తీసుకొని వస్తారు, మేము ఇదే అనమాట. ఆశీర్వాద్ సెలెక్ట్ షర్బతి ఆట చాలా బాగుంటుంది, చపాతీలు అయితే బాగుంటాయి అన్నమాట. ఇది 5 కిలోస్ అయితే తీసుకొని వచ్చా. దాని తర్వాత చింతపండు, ఇది హాఫ్ కిలోనే. హాఫ్ కిలో వచ్చేసి దీని మీద అయితే 141 ఉంది, కానీ కొంచెమన్నా డిస్కౌంట్ వచ్చి ఉంటుంది. I think 125 అలా పడింది అనమాట. ఇది హాఫ్ కిలో. ఇక్కడ చింతపండు ఎక్కువ తినరు కాబట్టి కాస్ట్ అనేది ఎక్కువే ఉంటుంది కంపేర్ టు హైదరాబాద్. తర్వాత శనక్కాయలు అయితే కిలో ఇప్పుడైతే 133 రూపీస్ ఉన్నాయి. ఇంకా దాని తర్వాత బాస్మతి బిర్యానీ రైస్ అనమాట. బాస్మతి రైస్ కాదు, బిర్యానీ రైస్. కాస్ట్ అయితే 99 రూపీస్. ఇంక ఇవి వచ్చేసి శనగబ్యాళ్ళు, ఇవి వచ్చేసి కాస్ట్ 106. ఇవి లిటిల్ హార్ట్స్, ఒక్కొక్కటి 27 రూపీస్ అలా పడి ఉంటుంది. సో నాకు ఐడియా ఉన్నటువన్నీ నేనైతే ప్రైజెస్ చెప్తాను, ఇంకా లేని వాటివన్నీ అయితే ఇలానే చెప్పేస్తాను. లాస్ట్లో బిల్ ఎంత అయింది అనేది కూడా చెప్తాను అనమాట. ఇంకా దాని తర్వాత ఇది వచ్చేసి లిజ్జత్ పాపడు. ఇవి ఇక్కడ చాలా ఫేమస్ అనమాట, ఎక్కువగా ఇవే తింటారు. సో ఇది నదీంకి చాలా ఇష్టం అని తీసుకొని వచ్చాం. ఇది వచ్చేసి చిన్న సేమియా, చాలా చిన్నగా ఉంటుంది కదా సేవయ్య, అది అంటే తినడానికి ఉప్మాలో కానీ పోహా కానీ ఎక్కువ ఇవి వేసుకొని తింటే బాగుంటుందని తీసుకొని వచ్చిన. ఇది వచ్చేసి కారం పొడి, సుహానా బ్రాండ్ అనమాట. సుహానా అంబరి మిర్చి పౌడరు. కలర్ కూడా బాగుంటుంది, కారం కూడా కరెక్ట్గా ఉంటుంది. సో ఇవి రెండు తీసుకొని వచ్చాను. ఇంకా ఇది వచ్చేసి మాజా బాటిల్స్, ఇవి ఎప్పుడు తెస్తానే ఉంటాము, డీమార్ట్కి వెళ్ళినా రిలయన్స్కి వెళ్ళినా తీసుకొని వస్తాం అనమాట. ఇవి వచ్చేసి మొత్తం 10 ఉంటాయి. ఇంకా పప్పులు కూడా అంతే, పప్పులు కూడా ఎక్కువ యూజ్ చేయరు కాబట్టి ఇలా ప్యాకెట్స్లోనే దొరుకుతాయి. అదే మన సైడ్ అయితే డీమార్ట్లో ఇట్లా అన్ని పోసి పెట్టుంటారు, తీసుకొని రావచ్చు. కానీ ఇక్కడ ప్యాకెట్స్ ప్యాక్ చేసేసి అయితే పెట్టేస్తారు. ఇది రిలయన్స్ బ్రాండ్ గుడ్ లైఫ్. ఇది కొంచెం కాస్ట్ తక్కువగానే ఉంటాయి ఎప్పుడైనా కానీ. రిలయన్స్కి వెళ్తే మాత్రం ఇలాంటి గుడ్ లైఫ్ ప్రోడక్ట్స్ తీసుకుంటే బాగుంటుంది. ఇంక ఇవి వచ్చేసి మీల్ మేకర్ సోయాబీన్. దీని కాస్ట్ అయితే 103 అంట కిలో. కిలో ఏం కాదులే, ఇది ఒక ఓన్లీ 16 రూపీస్ మాత్రమే, ఇది 16. ఇంకా పసుపు ప్యాకెట్. సో నేను ఆల్మోస్ట్ చెప్పాను కదా, రిలయన్స్కి వెళ్తే మాత్రం ఇవే తీసుకొని వస్తాను, ఒక గోధుమ పిండి తప్పితే. తర్వాత హ్యాండ్ వాష్ కూడా అయిపోయింది. సో ఇదైతే 1+1 ఆఫర్ ఉంటుంది కదా సంతూర్ది ఇది.
ఇంకా వచ్చేసి మైదా పిండి ప్యాకెట్లు. పెద్ద ప్యాకెటే తెచ్చుకోవడం కంటే కూడా ఇట్లా చిన్న చిన్నవి అయితే కట్ చేసుకొని వేసుకోవచ్చు కదా, అందుకని చిన్న చిన్నవి తీసుకొని వస్తాను. గుడ్ లైఫ్ వే ప్రోడక్ట్స్. తర్వాత ఇది టీ, వాగ్ బక్రీ. ఇది ఇక్కడి టీ అనమాట. లైక్ మహారాష్ట్రలో ఎక్కువ యూజ్ చేస్తారు. ఇప్పుడైతే వాగ్ బక్రీ. దీంట్లో అన్నీ కలిసి ఉంటాయి, లైక్ దాల్చిని, లవంగము, ఇలాచి, అల్లము ఇవన్నీ కలిసి ఉంటాయి. సో మనం ఎక్స్ట్రా మసాలాలు ఏమి వేయకోకుండా చేసుకోవచ్చు, మసాలా టీ లాగా. అండ్ ఇది వచ్చేసి సర్ఫ్. సర్ఫ్ ఇది అది అని ఏం లేదు, ఏదైనా కాస్ట్ ఏది తక్కువ ఉంటే అట్లా తీసుకొని వస్తూ ఉంటా అనమాట. ఒకసారి టైడ్ తెస్తే ఒకసారి సర్ఫ్ ఎక్సెల్ అలా తీసుకొని వస్తూ ఉంటా. సో ఇది ఇవాళ ఈసారి అయితే టైడ్. ఇది వచ్చేసి నా కోసము, నాకు ఆ అప్పడం ఇష్టం ఉండదు కాబట్టి ఇవి మనకి మన సైడ్ దొరుకుతాయి కదా ఆ అప్పడాలు. ఇంకా కాఫీ పౌడర్ నెస్కెఫేది చిన్నది. ఇంకా ఇవి వచ్చేసి రైస్ అన్నమాట. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ రైస్ దొరుకుతూ ఉంటాయి. సో అందులో ఒకటి ఇది నదీం వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఒకసారి తిన్నాం అనమాట. రైస్ నాన్ వెజ్లోకి బాగుంటుంది ఈ రైస్, అంటే కొంచెం మెత్తగా, స్మెల్ కూడా అరోమా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని తీసుకొని వచ్చాము. దీని పేరు వచ్చేసి కాలీ మూంచ్ అని అంటారు. సో దీని కాస్ట్ వచ్చేసి 79. ఓన్లీ ట్రై చేద్దామని 1 కిలో తీసుకొని వచ్చాం. తర్వాత కందిబ్యాళ్ళు. కందిబ్యాళ్ళు వచ్చేసి కిలో 169 ఉన్నాయి. అండ్ కందిబ్యాళ్ళు కూడా తక్కువగానే ఇక్కడ వాడేది. అండ్ ఒక రకంవే దొరుకుతాయి అనమాట, 2-3 రకాలు అలాంటివి ఏమి ఉండదు. డీమార్ట్కి వెళ్తే మాత్రం ఒక 2 రకాలు అయితే చూడొచ్చు, బట్ రిలయన్స్లో ఒకే రకం దొరుకుతుంది. ఇది వచ్చేసి కాస్ట్ 169. అండ్ ఇవి వచ్చేసి సగ్గుబియ్యం. ఇక్కడ సగ్గుబియ్యం వడలు ఎక్కువగా తింటారు, నదీంకి ఇష్టం అనమాట. అండ్ బాగుంటాయి వడలు కూడా, అందుకని చెప్పేసి సగ్గుబియ్యం కిచిడి, సగ్గుబియ్యం వడలు కూడా చేస్తారు. అది కాస్ట్ అయితే కిలో 68 రూపీస్ అలా. ఇంకా ఇవి ఇడ్లీ బియ్యం ఫస్ట్ టైం తీసుకొని వచ్చాను. సో చూడాలి ఇడ్లీ ఎట్లా వస్తుంది అనేది. ఇడ్లీ చేసినప్పుడు తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ఎప్పుడు రవ్వతోనే చేస్తాం కదా, అంటే మన సైడ్ అంతా రవ్వే కదా ఎక్కువ వాడేది. సో అది ఇడ్లీ రైస్ అయితే తీసుకుని వచ్చాను. ఇది 2 కిలో ప్యాకెట్ అనమాట. ఇంకా మైదా చెప్పాను కదా, ఇవి మైదా ఒక 4 ప్యాకెట్స్ అయితే తీసుకుని వచ్చాను. ఇది కూడా 1+1 ఆఫర్ ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి హెన్నా ప్యాకెట్, 2 ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చాను. ఇది శనగపిండి. శనగపిండి కూడా లూజ్గా అయితే ఏం దొరకదు, ఇలానే తెచ్చుకోవాలి ప్యాకెట్స్.
ఇంక ఇవి వచ్చేసి యూనిబిక్ అనమాట, ఆనియన్వి, అంటే ఎప్పుడైనా స్నాక్స్ కల్లా ఉంటాయని తీసుకొని వచ్చాను. ఫస్ట్ టైం ట్రై చేయాలి, చూడాలి. ఇంకొకటి ఇవి కూడా బిర్యానీ రైస్ ఇంకొక ప్యాకెట్, అది 1 కిలో తీసుకొని వచ్చిన, ఇది 1 కిలో అనమాట. ఇది వేరేది, గుడ్ లైఫ్ వాళ్ళదే బిర్యానీ రైస్. ట్రై చేయాలి, ఇది అయితే ఫస్ట్ టైం వాడాలి, ఇంకా చూడాలి. ఇది కూడా 99 రూపీస్. ఇంకొచ్చేసి సోప్ బాక్స్, సామాన్ తోమేది విమ్. ఇంకా స్నాక్స్కి కుర్కురే. తర్వాత ఇవైతే శంకర్పాలి, అంటే స్వీట్ బిస్కెట్లు అంటాం కదా అవి. ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. ఏ ఫెస్టివల్ వచ్చినా దివాళీకి అయితే స్పెషల్గా చేస్తారు. సో ఇవి శంకర్పాలి. ఇంకా ఇవి చిప్స్. తర్వాత స్క్రబ్బర్. తర్వాత టెంకాయలు. ఇది ఒక్కటి వచ్చేసి 20 రూపీస్. కారము ఇంకొకటి తెచ్చాను. మళ్ళీ ఇవి సోప్స్, సామాన్లు తోమే. ఇది ఇంకొక టీ పొడి, టాటా గోల్డ్. ఇది నార్మల్ టీ అనమాట, ఇందులో ఏం మసాలాలు అలాంటివి ఏమి ఉండవు. అదేమో మసాలా టీ, వాఘ్ బకరీ. ఇది మసాలా, ఇది మసాలా లేకుండా మామూలు టీ. ఇంకా ఇవి వచ్చేసి చిప్స్ అన్నమాట, చిప్స్ కాదు వడియాలు, బియ్యంతో చేసి ఉంటారు ఇవి. సో ఇవి తీసుకొని వచ్చినాను. ఇంకొకటి ప్యాడ్ ప్యాకెట్. ఇవి కూడా చిప్స్ లాంటివి, సోయా స్టిక్స్ అన్నమాట. ఇది పౌడర్ వైట్ ఉంది, మైదా, ఒకటి హిట్, జల్లీలు. ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్. ఇది కూడా ఫ్రూటెల్లా, హెన్నా, సోప్. ఇది పేస్ట్, ఇంకా సాల్ట్.
ఇవి రైస్ శృతి కొలం అని, అంటే రైస్ ప్యాకెట్ మొత్తానికి అయిపోయింది. ఇది రైస్ శృతి కొలము, రైస్ ప్యాకెట్ మొత్తానికి అయిపోయింది అనమాట. డీమార్ట్కి వెళ్ళి తెద్దాం అనుకున్నాం కానీ దూరం కదా అందుకని. అండ్ ఈ రైస్ ఆల్రెడీ ఇంతకుముందు యూజ్ చేసేవాళ్ళము, బట్ ఇవి ఎలా ఉన్నాయని చెక్ చేద్దామని ఒక 5 కిలో అలా అయితే తెచ్చామన్నమాట. కిలో వచ్చేసి 67 రూపీస్. ఇంకా ఇందులో అయితే ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇవి కూడా గుడ్ లైఫే. కాస్ట్ ఎలా డీమార్ట్లో మనకి డీమార్ట్ వాళ్ళవి కొంచెం రేట్ తక్కువగా బాగుంటుందో అలానే ఇక్కడ కూడా రిలయన్స్ వాళ్ళవి అనమాట. So good life refined oil సన్ఫ్లవర్వి ఇవి వచ్చేసి ఒక 4 తీసుకొని వచ్చాను. అవన్నీ డబ్బాలో వేసి అయితే వేసి పెట్టాను అది. ఇంకా పాల ప్యాకెట్, పెరుగు, పన్నీరు, ఇంకా బటర్ ఇవి కూడా తెచ్చాను. ఇవి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టేసాము అనమాట. ఇక్కడ రిలయన్స్లో ఏంటంటే ఇలా గ్రాసరీస్, వెజిటేబుల్స్, తర్వాత ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ దొరుకుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ పార్కింగ్కి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. సో మనం ఏదైనా ఒక 500 రూపీస్ పైన షాపింగ్ చేస్తే పార్కింగ్ ఫీజు అనేది దాంట్లోంచి మైనస్ చేస్తారు. అండ్ ఇంకొకటి 2000 రూపీస్ దాని మీద మనం ఏదైనా షాపింగ్ అలా చేస్తే ఇలా షుగర్ అనేది 9 రూపీస్కి అయితే ఇస్తారనమాట. చెప్పాను కదా మీకు ఒక ఆఫర్ కూడా ఉంటుందని చెప్పేసి, సో అదే ఇది. సో మా బిల్ అయితే టోటల్ వచ్చేసి ఒక 5000 అయ్యింది. అంటే కూరగాయలు కూడా తీసుకొని వచ్చాము కొన్ని, అవి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో అంతా కలిపేసి ఒక 5000 రూపీస్ అయింది. సో 5000 రూపీస్కి 2000 పైన కదా, సో అందుకని చెప్పేసి 3 వస్తాయంటే 2 కిలోస్ తీసుకొని వచ్చాం అనమాట. 9 రూపీస్కి ఒక ప్యాకెట్. ఇది కిలో వచ్చేసి దీని మీద అయితే 65 రూపీస్ ఉంది, బట్ మనం 9 రూపీస్ పే చేస్తే చాలు కిలోకి. సో ఇది ఆఫర్ ఒకటి బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం మొబైల్ నెంబర్ ఇస్తే పాయింట్స్ యాడ్ చేస్తాం కదా, సో ఇలా పెద్ద బిల్ అయినప్పుడు ఒక మనకి పాయింట్స్ అనేవి యాడ్ అయ్యి ఎప్పుడైనా మళ్ళీ మనం రిలయన్స్కి వెళ్ళి షాపింగ్ చేస్తే ఆ పాయింట్స్ మైనస్ చేస్తే మనకి ఎంత డబ్బులు లైక్ రివార్డ్ వస్తుంది అనేది అయితే చూపిస్తారు. దాంట్లోంచి మైనస్ అయితే అయిపోతుంది అనమాట, బిల్లోంచి మైనస్ అయిపోతుంది. సో ఇదైతే రిలయన్స్లో ఉన్న ఆఫర్ అనమాట. రిలయన్స్లో ఇది ఒక ప్లస్ పాయింట్ అని నాకైతే అనిపిస్తుంది. అంటే ఎప్పుడైనా మనం ఎక్కువ షాపింగ్ చేస్తున్నప్పుడు ఇట్లా చక్కెర కానీ అది మనకి ఫ్రీగా ఇస్తారనమాట. ఇంతకుముందు అయితే పిండి ఇచ్చేవాళ్ళు, పిండి అంత క్వాలిటీగా ఉండదు. సో మనకి చెప్తారు పిండి కావాలా లేదంటే షుగర్ కావాలా అని. సో మేమైతే ఎప్పుడైనా కానీ షుగర్ తీసుకుంటాము. సో 2 కిలో షుగర్ అయితే 99 రూపీస్కి అయితే వచ్చింది. సో అది. ఇంకా మా బిల్ అయితే ఇదిగోండి ఇంత పొడవుగుంది. అంటే 2 months నుంచి ఏం తీసుకురాలేదు, ఇంకా షిఫ్టింగ్ తర్వాత ఇండ్లు వెతకడము అలా ఇలానే జరిగిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ టైం అనమాట చాలా రోజుల తర్వాత ఇట్లా shopping అయితే చేసామన్నమాట. డీమార్ట్ అయితే చాలా దూరము, ఎప్పుడైనా సాటర్డే సండేనే వెళ్తేనే బెస్ట్, అందుకని చెప్పేసి ఈసారి రిలయన్స్ అయితే ట్రై చేసాము. రిలయన్స్ కూడా పర్లేదు బాగుంది, అంటే బయట మనం కిరాణా స్టోర్ తెచ్చుకోవడం కంటే కూడా ఇది బెస్ట్ అనమాట. ఇంకా టోటల్ బిల్ అయితే మాది 5374 రూపీస్ అయింది. అయితే దాంట్లోంచి మైనస్ కూడా, అంటే మనం ఎంత సేవ్ చేసామన్నది దీని మీద అయితే వస్తుంది పైన. 1300 అయితే టోటల్ ఎంఆర్పి మీద మనకి సేవ్ అయితే అయ్యింది. ఆల్మోస్ట్ డీమార్ట్లో కూడా 7% అలా డిస్కౌంట్ ఉంటుంది, రిలయన్స్లో కూడా 7% డిస్కౌంట్. ఏంటంటే డీమార్ట్లో చాలా వెరైటీస్ ఉంటాయి, అండ్ రిలయన్స్లో ఏంటంటే కూరగాయలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అదే డిఫరెన్స్. ఇంకా ఏదైనా ఒకటే, కానీ డీమార్ట్ కంఫర్ట్గా అనిపిస్తుంది ఎప్పటికీ, అది నా ఒపీనియన్ అయితే. ఇంకా మీకు రిలయన్స్ డీమార్టా లేదంటే హోల్సేల్ షాప్ ఇష్టము అన్నది కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? బాయ్. చూసారా ఈ నెల సామాన్లు ఎన్ని వచ్చాయో. ఇందులో ఇంకా రైస్ ప్యాకెట్ అయితే తీసుకొని రాలేదు. సో అది.